హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ కొబ్బరి అన్నంకి చక్కటి చికెన్ కర్రీ చేసుకుందామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రెండు కాంబినేషను. మనము చికెను ఒక ముప్పావు కేజీ చికెన్ తెచ్చుకొని చక్కగా ఈ కొబ్బరి అన్నంకి ఆ చికెను కమ్మగా వండుకుంటే గొప్ప టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనము ఈ కర్రీ కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక మిక్సీ జార్లోన ఒక పెద్ద అల్లం ముక్క ఒకటి, అవి చిన్న చిన్న పీసుల్లా చేసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలండి. రెండు తెల్లుల్లిపాయలు తీసుకొని అవి దాంట్లో వేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలండి. అది ఒక గిన్నెలోకి తీసిన తర్వాత అదే మిక్సీ జార్లో రెండు టమాటా పళ్ళు ముక్కలు కోసుకొని వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఒక మట్టి పాత్రలోన చక్కగా మట్టి కళాయి అండి, అది నేను తీసుకున్నాను. దాంట్లో చేపల పులుసు అయినా తర్వాత చికెన్ అయినా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఏది వండినా మట్టి కుండలోన వంట గొప్ప టేస్ట్గా ఉంటుంది, నాకు గొప్ప ఇష్టం. అందుకే నేను మట్టి పాత్ర తీసుకున్నానండి. అది తీసుకొని చక్కగా అది క్లీన్ చేసుకున్నాను. చేసుకొని ముందు చేపల పులుసు వండాను దాంట్లోన, ఇప్పుడు రెండోది చికెన్ అనమాట. చూడండి, అది హీట్ అయ్యాక దాంట్లోన ఈ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లోన కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా కొద్దిగా దోరపదునుగా వేగిన తర్వాత పచ్చివాసన పోయినంత వరకు కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దాంట్లోన ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా పావు కేజీలో సగం ఉల్లిపాయలు కోసుకొని అవి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ధనియాల పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. అర స్పూన్ అయితే సరిపోద్ది. గరం మసాలా పౌడర్ ఒక అర స్పూన్ వేసుకొని చక్కగా అది కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలండి. దాంట్లోన వేగాక దాంట్లోన టమాటా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలండి. చక్కగా ఇది కూడా కలుపుకొని మనము ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది కూడా వేగించుకోవాలండి. వేగించుకున్న తర్వాత మన చికెను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. అది చక్కగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత అది మసాలా వేగుతుంది కదండి, ఆ మసాలాలోన ఈ చికెన్ అనేది వేసుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. ఈ చికెన్ వేసుకున్నాం కదండి, చికెన్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని అది కొద్దిగా స్టవ్ అనేది కొద్దిగా హైలో పెట్టి మనం కలిపేసిన తర్వాత చక్కగా మూత పెట్టుకోవాలండి. సిమ్లోనే అలాగ సిమ్లోనే వేగనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో తీసుకుంటుండాలి. ఎందుకంటే మనము మట్టి పాత్ర తీసుకున్నాం కదండి, అందుకు అడుగు పట్టే ఛాన్స్ ఉంది దీనికి. మనం గడి గడికి కొద్దిగా చూసుకొని కలుపుకుంటుండాలండి, లేకపోతే చక్కగా మాడిపోద్ది. ఎందుకంటే అది మట్టి పాత్ర కదా, మనము చూసుకుంటుండాలి మధ్య మధ్యలోన.
తర్వాత కొద్దిగా మూత పెట్టేసి అది వేగనిచ్చిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టి అలా మూత పెట్టి మళ్ళీ వేగనివ్వాలండి. అది పైకి ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది, చికెన్ అనేది చక్కగా వేగినప్పుడే కుక్ అయిపోవాలన్నమాట. నేను వాటర్ అనేది వేయలేదు. చూడండి ఎంత వాటర్ వచ్చిందో అలాగా. అందుకు నేను వాటర్ వేయలేదు. అలాగ వేగిన తర్వాత మనము ఒక కప్పుడు పెరుగు తీసుకొని చక్కగా అది కొద్దిగా కలుపుకొని దాంట్లోన కొద్దిగా నీళ్ళు వేసుకొని కొద్దిగా లిటిల్ ఒక 3 స్పూన్లు ఉంటుందేటో నేను ఆ పెరుగులో వేసాను. అది కలుపుకొని ఈ చికెన్లో వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ అయినా గబుక్కున మట్టి పాత్ర కదా, ఎక్కువ వాటర్ అయినా మనకి అదొక ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఈ పెరుగు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయింది లేని చూసుకొని మూత పెట్టి సిమ్లో అలాగా కుక్ అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టుగానండి. చికెన్ అనేది. చికెన్ కర్రీకి మనము కొబ్బరన్నం చేసుకుంటాం అనుకున్నాం కదండి. దీని కాంబినేషన్గా మనం ఒక చెక్క కొబ్బరికాయ తీసుకొని చక్కగా ముక్కలు చేసుకొని నల్లటి పార్ట్ తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని పాలు తీసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనము ఎంత బియ్యం సరిపోతాయి మనకి కొబ్బరన్నంకి అనుకొని మనము ఆ తపేళ్ళ బియ్యం తీసుకొని చక్కగా నానపెట్టుకోవాలండి. కడుక్కొని మనం బేషన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఓల్ గరం మసాలా, ఒక 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగాక మనం నానపెట్టుకున్న బియ్యం వేసుకొని చక్కగా దాంట్లో సాల్ట్ వేసుకొని ఈ పాలు, కొబ్బరి పాలు అనేవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది ఒక మరుగొచ్చినప్పటికి సిమ్లో పెట్టి చక్కగా కుక్ చేస్తే కొబ్బరన్నం రెడీ అయిపోయిందండి. చికెన్ కొబ్బరన్నం రెడీ అండి. Thank you.